ಹೇತ ಲಾಭ ಅಧ್ಯಕ್ಷ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి సి కొండల పవన్ పవన్ కళ్యాణ్ గారు సందర్భంగా విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గంలో విశాఖ కళ్యాణ్ ఆధ్వర్యంలో ప్రతి ఇయర్ కూడా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు కానివ్వండి అనాథ పిల్లలకు కానివ్వండి ఇలాంటివి చాలా పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ పిల్ల వరకు ఎందుకంటే అతను దేవుడి అదేవిధంగా ఈరోజు యాభై ఒకట వాటిలో జన సైనికుల ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సిద్ధాంతాలు పెట్టారో ఏదైతే ఏదైతే అతను సేవా కార్యక్రమాలు చేస్తున్నారో నీట్గా ఈరోజు మా యాభై ఒకటో వార్డులో జన సైనికులు కానివ్వండి వీర మహిళలు కానివ్వండి ప్రతి ఒక్క రూపాయి సమకూర్చి ఎవరైతే విద్యార్థులు చదువుకి ఇబ్బంది పడతారో వాళ్ళకి పదివేల రూపాయలు అదేవిధంగా అనారోగ్యంగా ఎవరైతే కార్కు రైతులు వాళ్ళకి ఐదు వేల రూపాయలు చెప్పిన సుమారు ముప్పై వేలు వరకు ప్రతి ఒక్క జన కూడా ఈరోజు వాళ్ళ కష్టాజీతాన్ని జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు తరఫున వాళ్ళకి అందించడం జరిగింది అదే విధంగా ఈరోజు ప్రతిరోజు కూడా మాకు ఏదో ఒక విధంగా వాటిలో ఉన్నట్టు పనులు కానివ్వండి సేవా కార్యక్రమాలు కానివ్వండి ఇలాంటివన్నీ కూడా మా ఉత్తర నియోజకవర్గం ఇన్ఛార్జి గారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాన్ని చెప్పిన ప్రతి ఒక్క సిద్ధాంతాన్ని కూడా ఉషా కిరణ్ గారు ప్రజలకు తీసుకెళ్లడం జరుగుతుంది ఈరోజు నేను ఇటువంటి నాయకుడిగా ఎదిగానంటే ఒకటి పవన్ కళ్యాణ్ గారు రెండు ఉత్తర నియోజకవర్గం అయినటువంటి ఉషా కిన్న గారు అని మనం చేసుకుంటున్నాం అదే అదేవిధంగా ముఖ్యంగా ఎవరైనా సపోర్ట్ చేస్తున్న మా ఏరియా ఉన్నటువంటి యాభై ఒకటో వాటిలో ప్రతి ఒక్క జన సైనికులకి ప్రజలకు కూడా శిరస్సు వంచి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని జనసేన పార్టీ నుంచి తెలిసి తెలియజేసుకుంటున్నాను మరొకసారి యాభై ఒకటో వాటి నుంచి పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు ఆరోగ్యంగా ఉండాలన్నా మీరు రానున్న తరంలో మీరు సీఎం కావాలని యాభై ఒకటో వాటి నుంచి అలాగే ఉత్తర నియోజకవర్నికి బలంగా కోరుకుంటున్నాం జై జనసేన హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు హ్యాపీ బర్త్డే అన్నయ్య యాభై ఒకటో వాటి నుంచి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతున్నాం జై జనసేన జై హింద్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఉత్తర నియోజకవర్గంలో యాభై ఒకటో వార్డులో వార్డు అధ్యక్షులు సోదరులు గుడివాడ అప్పారావు గారు వారి టీం అందరి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి పేదవారికి ధన సహాయం చేయాలని ఆలోచన చేయడం చాలా శుభపరిణామం మరి వాళ్ళందరూ కలిసి యాభై ఒకటో వార్డులో ఉన్నటువంటి జనసేన టీం అందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి చదువుకునే చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్న పిల్లలకి అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ కలిసి దాదాపుగా ముప్పై వేల రూపాయలు మరి డొనేషన్ పార్టీ తరపు నుంచి సమర్పించడం అనేది పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఏవైతే పది మందికి ఉపయోగపడండి సేవ చేయండి అంగు ఆర్భాటాలు కాదు మనం ఎప్పుడు కూడా సేవ చేసే రీతిలో ఉండాలని ఆయన పిలుపునిస్తున్నారు ఆ పిలుపు మేరకు అప్పారావు గారు చేసినటువంటి ఈ మంచి కార్యక్రమానికి మరొకసారి అప్పారావు గారికి అతని టీంకి కృతజ్ఞతలు తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్ళు ఆయుష్తో ఆరోగ్యంతో ఐశ్వర్యంతో మరింత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం